దావోస్ వేదికగా రాష్ట్రానికి రికార్డు స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి. రాష్ట్రంలో 1,32,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు పలు ప్రముఖ సంస్థలు ముందుకు వచ్చాయి. 60,000 కోట్లతో డేటా సెంటర్లను విస్తరించడానికి రాష్ట్ర ప్రభుత్వంతో అమెజాన్ ఒప్పందం చేసుకుంది. దీనిపై వివరాలు.
దావోస్ వేదికగా జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో తెలంగాణకు పెట్టుబడులు వెల్లువెత్తాయి. ప్రపంచ దేశాలకు చెందిన పలు ప్రముఖ సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో జరిపిన చర్చలు ఫలించడంతో ప్రపంచ ఆర్థిక సదస్సులో తెలంగాణ ప్రభుత్వం సరికొత్త చరిత్ర నెలకొల్పింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా 1,32,000 కోట్లు పెట్టుబడులు రానున్నాయి. ఇప్పటికే 10 సంస్థలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు దావోస్ వేదికగా ఒప్పందాలు చేసుకున్నాయి. అమెజాన్ వెబ్ సర్వీసెస్ 60,000 కోట్లు, సన్ పెట్రోకెమికల్ సంస్థ 45,500 కోట్లు, టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ 15,000 కోట్లు, మెగా ఇంజనీరింగ్ సంస్థ 15,000 కోట్లు, హెచ్సిఎల్ సంస్థ 10,000 కోట్లు, జేఎస్డబ్ల్యూ 800 కోట్లు, విప్రో 750 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు అంగీకరించాయి. కొత్త ఒప్పందాలతో 46,000 మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. గత ఏడాదితో పోలిస్తే ఈసారి రాష్ట్రానికి పెట్టుబడులు మూడింతలు పెరిగాయి. రాష్ట్రంలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు అమెజాన్ కంపెనీ ముందుకు వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబుతో Amazon web services global public policy ఉపాధ్యక్షుడు మైఖేల్ పుంకే భేటీ అయ్యారు. ఈ భేటీ తర్వాత హైదరాబాద్లో 60,000 కోట్లు పెట్టుబడి పెట్టనున్నట్లు అమెజాన్ ప్రకటించింది. భారీ పెట్టుబడితో రాష్ట్రంలో డేటా సెంటర్లను అమెజాన్ విస్తరించనుంది. వీటికి అవసరమైన భూమిని కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. హైదరాబాద్లో తమ కార్యకలాపాలను మరింతగా విస్తరిస్తున్నట్లు విప్రో సంస్థ ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో విప్రో ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషద్ ప్రేమ్జీ భేటీ తర్వాత ఈ కీలక ప్రకటన విడుదల చేశారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని గోపన్పల్లిలో కొత్తగా మరో IT centre నెలకొల్పుతామని, దీంతో అదనంగా 5,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగాలు లభిస్తాయని విప్రో తెలిపింది. కొత్త IT centre రాబోయే 2-3 ఏళ్లలో పూర్తవుతుందని పేర్కొంది. విప్రో విస్తరణ ప్రణాళికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వాగతించారు. విప్రో లాంటి పేరొందిన సంస్థలకు తగిన మద్దతు ఇచ్చేందుకు, వ్యాపారాలకు అనువైన వాతావరణం కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు. తెలంగాణలో కొత్తగా 17,000 ఉద్యోగాలు కల్పించనున్నట్లు ఇన్ఫోసిస్ ప్రకటించింది. హైదరాబాద్ పోచారంలోని ఇన్ఫోసిస్ IT campus ను విస్తరించనున్నట్లు దావోస్ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంస్థ ప్రతినిధులు తెలియజేశారు. ఇన్ఫోసిస్ సీఎఫ్ఓ జయేష్ మంత్రి శ్రీధర్ బాబుతో సమావేశమై సంస్థ విస్తరణపై చర్చలు జరిపారు.
750 కోట్ల రూపాయల పెట్టుబడి వ్యయంతో తొలి విడతలో నూతన భవనాలను నిర్మిస్తామన్నారు. వచ్చే 2-3 ఏళ్లలో ఈ భవనాల నిర్మాణం పూర్తవుతుందని చెప్పారు. ఇన్ఫోసిస్ ఇప్పటికే 35,000 మందికి ఉద్యోగాలు కల్పించిందని జయేష్ తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధితో పాటు పెట్టుబడులే లక్ష్యంగా దావోస్ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం భారీ పెట్టుబడులను ఆకర్షించడంలో విజయం సాధించింది. Bureau report, Doordarshan news.